రాష్ట్ర రాజకీయాల్లో ఈ రోజు చోటు చేసుకున్న పరిణామం అందరినీ షాక్కు గురిచేసింది. ఒకప్పుడు ప్రజాప్రతినిధిగా గుర్తింపు పొందిన ఎమ్మెల్యేకు న్యాయస్థానం ఉరిశిక్ష విధించడంతో రాజకీయ వర్గాల్లోనే కాదు, సామాన్య ప్రజల్లో కూడా తీవ్ర చర్చ మొదలైంది. ఈ తీర్పుతో బాధిత కుటుంబాలకు న్యాయం జరిగిందన్న భావన ఒకవైపు వినిపిస్తుంటే, మరోవైపు దోషిగా తేలిన ఎమ్మెల్యే కుటుంబం తీవ్ర విషాదంలో మునిగిపోయింది. న్యాయస్థానం తీర్పు వెలువడిన క్షణం నుంచే కోర్టు పరిసరాలు భావోద్వేగాలతో నిండిపోయాయి. తీర్పును విన్న వెంటనే ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు కన్నీళ్లతో కూలిపోయిన దృశ్యాలు హృదయ విదారకంగా మారాయి. రాజకీయంగా ఎంత ఎత్తుకెదిగినా చట్టం ముందు అందరూ సమానమే అన్న సందేశాన్ని ఈ తీర్పు మరోసారి స్పష్టంగా చెప్పిందని న్యాయ నిపుణులు వ్యాఖ్యానిస్తున్నారు. ఈ కేసు పలు ఏళ్లుగా న్యాయస్థానంలో కొనసాగుతూ వచ్చింది. విచారణలో వెలుగులోకి వచ్చిన అంశాలు, సాక్ష్యాధారాలు, వాదనలు ఆల్ కలిసి ఈ తీర్పుకు దారితీసినట్టు కోర్టు స్పష్టం చేసింది. న్యాయం ఆలస్యమైనా చివరకు తీర్పు రావడం బాధితుల కుటుంబాలకు కొంత ఊరటనిచ్చిందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అయితే మరోవైపు దోషిగా తేలిన ఎమ్మెల్యే కుటుంబ పరిస్థితి తీవ్రంగా మారింది. కుటుంబ సభ్యులు మానసికంగా పూర్తిగా కుంగిపోయారని సమాచారం. రాజకీయ హోదా, పేరు ప్రతిష్ఠ ఆల్ ఒక్క క్షణంలో మారిపోయిన వాస్తవం వారిమీద తీవ్ర ప్రభావం చూపుతోంది. పిల్లలు, వృద్ధ తల్లిదండ్రుల భవిష్యత్తుపై కూడా ఆందోళన నెలకొంది. రాజకీయ వర్గాల్లో ఈ తీర్పుపై విభిన్న స్పందనలు వస్తున్నాయి. కొందరు దీనిని చట్టం గెలిచిన రోజుగా అభివర్ణిస్తుంటే, మరికొందరు మాత్రం ఇలాంటి ఘటనలు రాజకీయాల్లో శుద్ధి తీసుకురావాలి అంటూ వ్యాఖ్యానిస్తున్నారు. ప్రజాప్రతినిధులు చట్టాన్ని గౌరవించాల్సిన బాధ్యత మరింత పెరిగిందని ఈ తీర్పు గుర్తుచేస్తోందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. సామాజికంగా చూస్తే ఈ తీర్పు ఒక గట్టి సందేశాన్ని ఇస్తోంది. అధికారం, పదవి ఎవరికైనా తాత్కాలికమే, కాని చట్టం శాశ్వతం. నేరం చేసినవారు ఎంతటి స్థాయిలో ఉన్నా శిక్ష తప్పదన్న నమ్మకాన్ని ఈ తీర్పు బలపరిచిందని పలువురు అంటున్నారు. అదే సమయంలో కుటుంబాలపై పడే మానసిక ప్రభావాన్ని కూడా సమాజం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని నిపుణులు సూచిస్తున్నారు. మొత్తానికి ఎమ్మెల్యేకు ఉరిశిక్ష విధించిన ఈ తీర్పు రాష్ట్ర రాజకీయాల్లో ఒక కీలక ఘట్టంగా నిలిచింది. బాధితులకు న్యాయం జరిగిందన్న సంతృప్తి ఒకవైపు ఉంటే, మరోవైపు ఒక కుటుంబం ఎదుర్కొంటున్న విషాదం అందరినీ ఆలోచనలో పడేస్తోంది. ఈ ఘటన రాజకీయ నాయకులకు మాత్రమే కాదు, సమాజానికి మొత్తం ఒక హెచ్చరికగా మారింది. చట్టాన్ని మించినవారు ఎవ్వరూ లేరని. ఈ తీర్పుకు సంబంధించి ఎమ్మెల్యే తరపు న్యాయవాదులు పైకోర్టులో అప్పీలు చేసే అవకాశం ఉందా? లేదా దీనిపై ప్రభుత్వ స్పందన గురించి మీకు సమాచారం కావాలా?